మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మన ఎన్డీఏ అభ్యర్థి శ్రీ అరవ శ్రీధర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. యువ నాయకుడు మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాయి వికాస్ గారిని ఈ ఎలక్షన్ కోసం గల్ఫ్ నుంచి వచ్చినటువంటి అంజన్ కుమార్ గారు, అలీ షేక్ వాళ్ళిద్దరిని కూడా మేము ఆ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఐదు సంవత్సరాల నుంచి ప్రజా వ్యతిరేక పరిపాలన చేసేటటువంటి సైకో జగన్మోహన్ రెడ్డిని తక్షణం ఇంటికి పంపించాలన్న ఏకైక లక్ష్యం పెట్టుకోవాలని ప్రతి కార్యకర్తకు నేను సలహా నా అభ్యర్థిస్తున్నాను.
Rupees one hundred sixty received on PhonePe.
ఎందుకంటే చెత్త పన్ను దగ్గర నుంచి గాలి పన్ను, నీటి పన్ను, ఎలక్ట్రిక్ ఛార్జెస్ ఎనిమిది సార్లు పెంచారు. అదే తెలుగుదేశం పీరియడ్లో పద్నాలుగో సంవత్సరం నుంచి పంతొమ్మిదో సంవత్సరం వరకు అధికారానికి వచ్చినప్పుడు కరెంటు సక్రమంగా లేకుంటే మూడు నెలల్లోనే సక్రమంగా అన్ని వర్గాలకి, అంటే పరిశ్రమలకు కానీ, వ్యవసాయానికి కానీ, మన డొమెస్టిక్ ఇండ్లకు కానీ అన్నిటికీ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తూ ఒక్క పైసా పెంచకుండా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశాడు. ప్రమోటర్ ఆయన ఆయన గారికి ముప్పై ఆరు వేలు లెక్క ఒక్కొక్క మీటరు కాంట్రాక్ట్ ఇచ్చి ఆ బిల్లు మీటర్లు ఫిట్ చేసిన తర్వాత మంత్లీ ఇన్స్టాల్మెంట్ పైన మీ బిల్లులో ఛార్జ్ అవుతూ ఉంది. దయవించి చదువుకున్న వ్యక్తులందరూ ఇది పరిశీలించాలి. అందులో రకరకాల ఛార్జీలు ఇంతవరకు ఎవరికి ఆ ఛార్ ఆ పేర్లు తెలియని పేర్లని చెప్పిస్తూ దోపిడీ చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. దాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల్లో పైసా పెంచకుండా మెయింటైన్ చేసి సర్ప్లస్ కరెంటు ఉత్పత్తి చేస్తే, నీకు పరిపాలనా దక్షత ఉంటే, ఈ రాష్ట్రంలో తెలివైనటువంటి ఎంతోమంది ఇంజనీర్లు ఉన్నారు. రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు ప్రభుత్వ ధనంతో పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మేధాశక్తిని ఉపయోగించుకొని నువ్వెందుకు కరెంట్ ఛార్జీలు పెంచవలసి వచ్చింది. ఉత్పత్తి తగ్గిపోయి అవసరాలకు తగ్గట్టు చేయలేక అత్యధిక రేటుతో ఇతర రాష్ట్రాల నుంచి ఎందుకు కొంటున్నామని సూటి ప్రశ్న మీరు ఆలోచించుకోవాలి. అదేవిధంగా మన కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ ఇట్లాంటి పెద్దలంతా సెంట్రల్లో రిప్రజెంటేషన్ ఆ వారిని కూడా మనం గెలిపించుకోగలిగితే ఈ ఆర్థిక సంక్షోభం పన్నెండు లక్షల కోట్లు అప్పులు మిగిల్చాడు. ప్రతి తలపైన లక్షలాది అప్పులున్నాయి. ఈ అప్పులు ఎలా తీరుస్తారు?
నేను గెలుస్తానేమో అని భ్రమలో ఉన్నాడు. కొరముట్ల శ్రీనివాసులు ఒక్కసారి గట్టిగా వినపడాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. వేదిక పైన ఉన్నటువంటి మన రాజంపేట ఎంపీ అభ్యర్థి అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి అంటే ఏదో ఈ యొక్క రాష్ట్రంలో చూపించేటువంటి వ్యక్తి, మరలీ గెలిచి కేంద్ర మంత్రి, రాజంపేట పార్లమెంటు అభివృద్ధిని ఈరోజు ఢిల్లీ స్థాయిలో వినిపించేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ట్రిపుల్ ఇంజన్ సర్కార్, అక్కడ నరేంద్ర మోడీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు, రైల్వే కోడూరులో పవన్ కళ్యాణ్, ట్రిపుల్ ఇంజన్ సర్కార్. అరవా శ్రీధర్ గారు, వీళ్ళిద్దరిని మనం కమలం గుర్తు పైన కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అరవా శ్రీధర్ ఇక్కడ గ్లాసు గుర్తున్నటువంటి జనసేనకి ఇద్దరిని గెలిపించి ఒకరిని నరేంద్ర మోడీకి బహుమతిగా, ఒకరిని చంద్రబాబు నాయుడు గారికి బహుమతిగా పంపిద్దాలా వద్దా? పంపిద్దామా వద్దా? దోచుకొని పోయాడు. అక్కడేమో గనులు దోచుకునే వ్యక్తి, ఇక్కడేమో గనులు తీసుకొచ్చి మనల్ని అభివృద్ధి చేసే వ్యక్తి. ఎవరు కావాలి మనకు? మిథున్ రెడ్డి కావాలన్నా, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావాలన్నా? కిరణ్ కుమార్ రెడ్డి గారు కమలం గుర్తు కావాలా? ఈ రోజు రైల్వే కోడూరులో మనం చూస్తా ఉన్నాం. చిట్వేలుకి పోవాలంటే నా చిన్నప్పటి నుంచి అదే రోడ్డు, అవునా కదా?
ప్రపంచ దేశాలకు మార్గనిర్దేశం చేస్తున్నటువంటి విశ్వ నాయకుడు నరేంద్ర మోడీ గారు మరొకసారి ప్రధానమంత్రి కాబోతున్నాడు. ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కాబోతున్నటువంటి నేపథ్యంలో మన ప్రాంతం నుంచి ఆయనతో పాటు, నరేంద్ర మోడీ గారితో పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు గారి దగ్గర మన ప్రాంత సమస్యల మీద భవిష్యత్తులో అపాయింట్మెంట్ లేకుండా నేరుగా కలవగలిగినటువంటి సమర్థ నాయకుడు పూర్వ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపీగా రాబోతున్నారు. ఆయన గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. చాలా మంది ఎంపీలు అవుతూ ఉంటారు. మొన్న మా జాతీయ నాయకులు చెప్పారు, చాలా మంది ఎంపీలు అవుతున్నారు, కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపికైతే చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఇప్పటి వరకు ఎంపికైనటువంటి ఎంపీలు ఏం చేశారో మనకు తెలుసు. గుంటూరు పొగాకు గూట్లో ఉంటేనే నోట్లో ఉండేటువంటి సామెత ఏదైతే ఉందో ఆ విధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా అంతే.
మనము మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మనం చెప్పవలసిన ఒక కొటేషన్ ఏంటంటే, కిరణ్ కుమార్ రెడ్డి సారు పార్లమెంటుకు, మిథున్ రెడ్డి ఇంటికి. ఇది అలాగే అరవ శ్రీధర్ అసెంబ్లీకి, కొరముట్ల శ్రీనివాసులు ఇంటికి. మిమ్మల్ని అడిగి కొట్టించుకుంటే తప్పట్లు నాకు ఓపిక లేదు. సరే, ఈ రైల్వే కోడూరులో మాతో పాటే చదువుకున్న ఒక మా క్లాస్మేట్ సార్ శ్రీనివాస్. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఎస్సీ హాస్టల్లో పెరిగిన వ్యక్తి సార్. మీరు నమ్మరు, పదహారు సంవత్సరాలు ఎమ్మెల్యే అయినా ఈ రోజుకు ఆ ఎస్సీ హాస్టల్ పరిస్థితి అలాగే ఉంది సార్. ఎవరికైనా సొంత సొంత ఊరు సొంత ఇల్లు అంటారు. ప్రజలకందరికీ వదిలించితే సొంత సామాజిక వర్గానికి కూడా ఆయనకి ఏమీ మిగిలించలేదు. ఆయన పడితే నాలుగు పెళ్ళిళ్ళు నాలుగు దివసాలకు తొడుకోపోవడం తప్ప. ఇది నిజం, ఇదే నిజం సార్. అలాగే మిథున్ రెడ్డి గారు, ఆయన రాజంపేటకు వస్తే ఆయన చాలా అభివృద్ధి జరుగుతుంది అంటున్నారు. జరిగింది సార్. ఎక్కడా కానీ కల్పవృక్షం లాంటి ఒక్క ఎర్రచందనం మొక్క కూడా ఇప్పుడు అడవులో లేదు. బహుదా నది నుంచి, చిత్రావతి నది నుంచి ఇక్కడ ఉన్నటువంటి రాజంపేట పార్లమెంటులో ఎక్కడా ఇసుక లేదు. మీరు మీరు నమ్మరు సార్, అంత పెద్ద అన్నమయ్య డ్యామ్ ఒక దాన్ని తిరిగి కట్టడానికి మిథున్ రెడ్డి అమ్ముకున్న ఇసుక చాలు సార్, మళ్ళీ అటు డ్యాములు రెండు కట్టచ్చు.
నల్లా కిరణ్ కుమార్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జనసేన అభ్యర్థి అరవ శ్రీధర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, బీజేపీ కుటుంబ సభ్యులకి, జనసేన కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనకు మంచి పార్లమెంటు అభ్యర్థి నల్లా కిరణ్ కుమార్ రెడ్డి గారు రావడం మనకు ఎంతో సంతోషకరం. చాలా మంచి మనిషి. ఈ పార్లమెంటు రావడానికి వచ్చినందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అక్రమాలు మనకు అందరికీ తెలుసు. కాబట్టి మనము నల్లా కిరణ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ, అరవ అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఇది దాన్ని మోడర్నైజ్ చేసేదే కాక ఎన్డీడీబీ ఇప్పుడు లక్ష మంది పైన సభ్యులు చిత్తూరు జిల్లా మహిళలు షేర్ హోల్డర్స్ ఆ కంపెనీకి. దాని పేరు శ్రీజ అని పెట్టారు. పది మంది డైరెక్టర్లు ఆ కంపెనీని నడిపే దాంట్లో చిత్తూరు జిల్లా మహిళలే ఉన్నారు. వాళ్ళు నడుపుతున్నారు. రేటు అంతా వాళ్ళే డిసైడ్ చేస్తారు. సీఈఓ బయట నుంచి ఉంటాడు, ఎన్డీడీబీ మార్కెటింగ్ చేస్తారు. ఢిల్లీకి, కెల్కటాకి వీటన్నిటికి కూడా పోతుంది ఈ పాలు. ఎందుకు ఇంత స్పష్టంగా తెలియజేస్తున్నానంటే మీకు మన ప్రత్యర్థుల ఒక నేచర్ తెలియాలని. పుంగనూరులో ఎవరు ఎమ్మెల్యే? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. మీరు ఎవరన్నా పోయి అడగండి, రైతుకు పాలకు రేట్ ఎంత ఇస్తున్నాడు అని. పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తాడు. చుట్టుపక్కల Pileru constituency, Madanapalle constituency, Chandragiri constituency, వేరే కాన్స్టిట్యున్సీలు అంతా రైతుకు ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు రూపాయలు రేటు వస్తే వారి నియోజకవర్గంలో అరవై వేల లీటర్లు కేవలం పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలకి లీటర్కి రైతుకు కడుపు కొట్టి రైతుకు మోసం చేస్తా ఈ పాలు వాళ్ళు సేకరిస్తున్నారు నాలుగు సంవత్సరాల నుంచి. రోజుకి ఒక పది లీటర్లు పోసే వ్యక్తి, పది లీటర్లు పోసే వ్యక్తికి రోజుకి పదహైదు రూపాయలు లీటర్ అంటే నూట యాభై రూపాయలు నష్టం వస్తుంది రోజుకి. నెలకెంత? నాలుగు వందల నాలుగు వేల ఐదు వందలు. సంవత్సరానికి ఎంత? యాభై నాలుగు వేలు. నాలుగు సంవత్సరాలకి ఎంత? రెండు లక్షల పదహారు వేలు. నాలుగు సంవత్సరాలు అయినాక ఆ మేనేజర్ని ఈడే కొట్టాడు, ఈయనే కొట్టాడు మంత్రి. ఏ రైతులకు నువ్వు మాఫీ, నువ్వు అన్యాయం చేస్తున్నావా అని అందరి ముందర పట్టుకొని దమా దమా కొట్టి ఇట్లా అన్యాయం చేస్తున్నావురా నువ్వు, ముప్పై రూపాయలు చేయండి అని చేశాడు. ఎందుకు చేశాడు ఈ ముప్పై రూపాయలు? ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి. ఇది పుంగనూరు కాన్స్టిట్యున్సీలో ట్రై చేశారు. రైతు పాలు కిందన్నా పోసేయాలా, కాన్స్టిట్యున్సీ బయట తీసుకోపోకూడదు, బయట వాళ్ళు ఎవరూ రాకూడదు. ఆ నియోజకవర్గానికి ఇట్లా అరవై వేల లీటర్లు రైతులు పాపం చాలా మంది ఆవులు అమ్ముకొని పోయారు, ఆవులు అమ్ముకొని పోయారు.
Rupees four hundred thirty-nine received on PhonePe.
ఇది ఒక ఎగ్జాంపుల్. ఈసారి మళ్ళా మీరు ఓటేశారంటే మీ దగ్గర కూడా వస్తుంది, ఇది మీ దగ్గర కూడా వస్తుంది. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. మామిడి పండ్లు ఎక్కువ మీకు, మామిడి పండ్లు ఎక్కువ మీకు, మామిడికాయలు ఎక్కువ.
కోడూరు, రాజంపేట ఇది మామిడి తోటలు ఎక్కువ. కలెక్టర్ కూర్చొని జ్యూస్ ఫ్యాక్టరీలు అందరితో కూర్చొని పదిహేడు రూపాయలు రేట్ ఇవ్వాలి రైతుకు మామిడి మామిడి పండ్లకు అని వాళ్ళు జ్యూస్కి కానీ పల్ప్ యూనిట్స్ కానీ డిసైడ్ చేశాడు. పదిహేడు రూపాయలు కేజీకి ఇవ్వాలి చేస్తే వీళ్ళు ఎంత కొంటారు, రైతుకి ఎంత ఇస్తారు? వాడు అబ్బసొమ్మిస్తూ ఉంటాడు వాడు కలెక్టరు, మాకు ఎక్కడి నుంచి డబ్బు వస్తుందని ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు ఇస్తారు రైతుకి. ఎవరన్నా అడిగితే వాళ్ళ పైన కేసు పెట్టేది, పోలీస్ స్టేషన్లు వేసేది, కొట్టించేది. మీకు త్వరలో ఈ గతి వచ్చే పరిస్థితి ఉంది, తస్మాత్ జాగ్రత్త. నేను చెప్పేది ఒక్క మాట కూడా అసత్యం ఉండదు, ఎవరైనా పోయి కనుక్కొని రండి.